అనంతపురం ప్రజలకి నమస్కారం. నా పేరు మంత్రి కుమారస్వామి. నేను ఇరవై ఐదో తారీఖున అనంతపురం అర్బన్కి ఎమ్మెల్యే అభ్యర్థిగా, ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేశాను. నేను నామినేషన్ వేసినప్పుడు ఈ ఆర్ఓ గారు మీది పలానా ఫైల్ తప్పుంది, మీరు కరెక్ట్ చేసుకోండి అని ఒక్క మాట కూడా చెప్పలేదు. చెప్పకపోగా ఏదో రాయిచ్చినాను చూసుకోండి అని అంటాడు, కానీ నిర్లక్ష్య ధోరణి ఉన్నాడు. నేను ఏదో ఫస్ట్ టైం నేను వేసిన వేసినప్పుడు మీరు పలానా చేసుకోండి అని చెప్పేసి అంటే నేను చేసుకుంటాను, తెలియదు కదా నాకు, తెలుసుకుంటా, మీరు చెప్తే నేను తెలుసుకుంటా. మీరు గవర్నమెంట్ ఆఫీసర్లు, మీరు చెప్పాలి కదా. మీరు చెప్పండి, మీరు ఇట్లా చేస్తే ఎట్లా? ఏంటంటే మాది ఒక్కటేనా, మిగతా అడిగిన ఇట్లే చేస్తున్నారా? ముప్పై ఫైళ్ళు రిజెక్ట్ చేశాను నిన్న, ముప్పై ఫైళ్ళు ఇట్లే ఉన్నాయా? నా దాంట్లో ఏం ఫాల్ట్ ఉందో చెప్పండి మీరే. మా దాంట్లో ఏం ఫాల్ట్ ఉంది? దీంట్లో ఎస్ఆర్ నో అని పెట్టలేదని మీరు అంటున్నారు. ఎస్ఆర్ నో అని పెట్టాలంటే మొదట మీరు చెప్పాలి కదా, చెప్తేనే కదా తెలుసుకునేది. ఊరికే చేసినాము చూసినాము అని చెప్పేసి నిర్లక్ష్య ధోరణి ఉంటే అందరూ ప్రతి ఒక్క ఆర్డీఓని ఇట్లే ఉన్నారా, లేకపోతే వేరే ఆఫీసర్లు ఇట్లే ఉన్నారా? మాకు ఇట్లా చేస్తూ ఉంటే రాబో రోజుల్లో ఎవరైనా కానీ ఎన్నికలు నిలబడాలన్నా కూడా నిలబడలేని పరిస్థితుల్లో ఉన్నారు. మీరు ఇదే ధోరణి మీరు పాటిస్తే కనుక రేపు పొద్దున మీ ఎవడన్నా కానీ ఆత్మహత్య చేసుకునే దానికైనా కానీ, లేదంటే ఎవడన్నా రావడానికైనా కానీ ఉంటాడా దీంట్లోకి ఎలక్షన్స్లోకి?
పేదవాళ్ళ కోసం.
పేదవాళ్ళకు ఒకటే ఇట్లా చేస్తున్నాడా, లేకుంటే రాజకీయ పార్టీలకు ఇట్లా చేస్తున్నాడా? రాజకీయ పార్టీలకి అయితే అన్ని దాంట్లోకి ఓకే ఎందుకు అవుతున్నాయి అంటే పేదవాళ్ళకు ఒకటేనా ఇట్లా అవుతున్నది? ఆర్ఓ అధికారం ఉందని చెప్పేసి జి వెంకటేశ్వర్లు ఆయన పేరు, మనకి అనంతపూర్ ఆర్డీఓ గారు, ఆయన ఈ ఈ విధంగా చేస్తున్న నిర్లక్ష్య ధోరణి చేస్తున్నాడు. నాకైతే మనస్తాపానికి గురయ్యి ఈ పొద్దు నేను ఏమన్నా కానీ చేసుకుంటే కనుక ఆర్డీఓ సార్కి వర్తిస్తుందా వర్తీదా? నేనేమన్నా కానీ పాయసం తాగినా, ఏదైనా చేయి కోసుకొని చచ్చిపోయినా మీకే సంబంధమా లేదా? నేనైతే ఏదైనా చేసుకోవాలనే ఉన్నా, ఎందుకంటే మీరు చెప్పలేదు, నాకు మనస్తాపానికి గురైపోయినా. ఈ ఫైల్లో నేను ఇంత ఫైల్ రెడీ చేసి మీ దగ్గర పెడితే నాకు ఇట్లా ఫలానా తప్పు ఉంది మీరు చెప్పండి అని చెప్పేసి నేను అడిగినా కూడా మీరు దీంట్లో లోపల ఉంది, లోపల లోపల చూసుకోవాలి కదా అంటారు. అంటే ఇట్లా రాసి చేసి పక్కన పడేస్తారా? అదే రాజకీయ పార్టీలకైతే ఈ ఫలానా తప్పు ఉంది ఫలానా చూసుకోండి అని చెప్పి వాళ్ళు చెప్తారే. అంటే మాకు ఈ ఒక న్యాయం వాళ్ళకు న్యాయమా? నాకైతే మనస్తాపానికి గురైనాను. మా అన్నగారు మాట్లాడతారు.
ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మీడియా ముందుకు రావడం ఎందుకంటే ఇరవై ఐదో తారీఖు ఒంటి గంట నుండి రెండు గంటలకు మా కుమారస్వామి మా సోదరుడు నామినేషన్ వేయించడం జరిగింది అర్బన్కు. వెంకటేశ్వర్ల ఆర్డీఓ గారి సమక్షంలో నామినేషన్ వేశాం.
ఫైల్ అంతా చెక్ చేసి మరి ఐదు వేల రూపాయలు చలానా కూడా కట్టించుకున్నారు. మేము ఎస్సీ మాదిగా ఐదు వేల రూపాయలు చలానా కట్టించుకొని అన్ని ఫైళ్ళు చెక్ చేసి ఓకే అయింది బాబు, మీరు రేపు పదకొండు గంటలకు రాపోండి అని చెప్పినారు. మరి తీరా నిన్న పదకొండున్నరకు ఆఫీస్కి పోతే ఏం చెప్తున్నారు, మీ ఫైల్ రిజెక్ట్ అయింది కాదు పో అని చెప్తున్నారు. మరి రిజెక్ట్ అయినప్పుడు మీరు రిజెక్ట్ అయిందని చెప్పాలి కదా సార్, మీరు మీరు ఒక ఆఫీసరే కదా, మీరు ఒక ఆర్టీఓ ఆఫీసరు, ఒక అధికారంలో ఉన్నారు. మీరు ఈరోజు పేదవాళ్ళకు ఒకటి అన్యాయం చేస్తున్నారా, లేదంటే అధికార పార్టీలకు, ప్రతిపక్ష పార్టీలకు, జాతీయ పార్టీలకు కూడా ఇట్లే చేస్తున్నారా? అంటే ఇప్పుడు పేదవానికి మాత్రమే అన్యాయం చేసినారా మీరు? అన్యాయం చేసినారని మేము ఈరోజు అయితే మీడియా ముందుకు వచ్చినాం. ఈరోజు ఉద్దేశపూర్వకంగా ఈరోజు ఫైల్ రిజెక్ట్ చేయడం అనేది చాలా బాధాకరం. మేము ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవన్నీ నిన్న దాదాపుగా ముప్పై నుండి ముప్పై రెండు ఫైల్ దాకా కూడా రిజెక్ట్ చేసినారు. అది అన్నీ కూడా పేదవాళ్ళ ఫైల్ మాత్రమే రిజెక్ట్ చేశారు. పేదవాళ్ళకు ఒక రూలు, ఉన్న వాళ్ళకు ఒక రూలు, అధికారంలో ఉన్న వాళ్ళకు ఒక రూలు ఎక్కడన్నా ఉందా రాజ్యాంగంలో? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరికీ ఒకటే రాజ్యాంగం రాశాడు, అందరికీ సమాన హక్కులు కల్పించాడు, సమానంగా స్వేచ్ఛగా తిరిగే హక్కు, విద్యా ఉద్యోగ హక్కులు కూడా స్వేచ్ఛగా కల్పించినాడు. ఈరోజు పొలిటికల్ అనే పదాన్ని కూడా ఆయన మాకు ఇచ్చిన వరమే. కాబట్టి ఈరోజు మేమైతే తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు మరి ఎలక్షన్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేయాలా. మరి రాష్ట్ర ఎన్నికల కమిషనర్ కూడా మేము ఈరోజు కంప్లైంట్ చేస్తాం. ఎందుకంటే మా కుమారస్వామికి, మా పిల్లోనికి ఈరోజు అన్యాయం జరిగింది, ఉద్దేశపూర్వకంగా తీసేశారు. పోనీ ఏమన్నా మిస్టేక్ ఉంటే ముందే చెప్పాలా, ఫైల్ రిజెక్ట్ అయింది మీరు చూసుకోండి బాబు, రేపు వస్తారా లేదంటే ఒక గంట టైం ఉంది మీరు రాండి అని చెప్పాలా. రిజెక్ట్ కాలేదని చెప్పి మీరు ఫైల్ ఓకే అయింది రేపు పదకొండు గంటలకు రామని ఎందుకు చెప్పినారు? దీనిపైన మేము ఖండిస్తా ఉన్నాం. ఎందుకు మీరు రేపు పదకొండు గంటలకు రాపోండి అన్నారు? ఫైల్ ఓకే అయింది రేపు పదకొండు గంటలకు రామని ఎందుకు చెప్పినారు మీరు? లేదు రిజెక్ట్ అని అంటే మేము సరి చేసుకుంటా అంటే ఇట్లా నిర్లక్ష్యంగా చేయడం వల్ల మేము దీ దీనిపైన ఖండిస్తూ ఉన్నాం. దీనికి సంబంధిత అధికారులు కలెక్టర్ గారు అయితేనేమి, మరి దీనికి సంబంధించి ఎన్నికల కమిషనర్, రాష్ట్ర ఎన్నికల కమిషనరు, జిల్లా ఎన్నికల కమిషనరు, ఆర్ఓ గారు అయితేనేమి అందరూ కూడా దీనిపైన స్పందిల్లా, దీనిపైన యాక్షన్ తీసుకోవాలా. ఎందుకంటే పేదవాళ్ళకు మాత్రమే అడుగడుగున అన్యాయం జరుగుతుంది. దీనిపైన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దీనిపైన ఎంక్వైరీ చేసి తగిన న్యాయం చేయాలని చెప్పి సంబంధిత అధికారులను కోరుతున్నాం. జై హింద్, జై భారత్.